తిరుమలను అపవిత్రం చేయాలన్నదే జగన్ కుట్ర అని AP ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపించారు. రసాయనాలతో లడ్డూల తయారీకి అనుమతించడం వెనుక జగన్ కుట్ర ఉందన్నారు. లేదంటే 2022లోనే నెయ్యి కల్తీపై నివేదిక వస్తే ఎందుకు తొక్కిపెట్టారని చంద్రబాబు ప్రశ్నించారు. బుకాయిస్తే వాస్తవాలు మారిపోవని, మహాపాపం చేసిన వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు. మరోవైపు భగవంతుడితో పెట్టుకున్న వారు సర్వనాశనం అవుతారని AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. జరిగిన తప్పుకు క్షమాపణ చెప్పకుండా ఎదురుదాడి చేయడమేంటని మండిపడ్డారు. తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్లో అధికారంలోని కూటమి అగ్రనేతలు AP సీఎం చంద్రబాబు నివాసంలో కీలక సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ AP అధ్యక్షుడు మాధవ్, మంత్రులు, టీడీపీ AP అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ విషయంలో మహాపాపం చేసిన వ్యక్తులను శిక్షించాల్సిందేనని కూటమి నేతలతో భేటీ తర్వాత సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కరుడుగట్టిన నేరస్తుడు అసత్యాన్ని నమ్మించేందుకు చేసే ప్రయత్నమే కల్తీ లడ్డు విషయంలో జగన్ చేస్తున్నారని చంద్రబాబు ధ్వజమెత్తారు.
ఎన్డీడీబీలో చాలా స్పష్టంగా చెప్పారు. ఆ విషయమే నేను చెప్పాను. ఈరోజు సిట్ వచ్చింది. అసలు సిట్లో మీరు చూస్తే మొత్తం కెమికల్స్తో, పామాయిల్తో నెయ్యి తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఆ కెమికల్స్ కూడా కొన్ని ఆయిల్తో తయారు చేస్తారు, కొంతమంది అనిమల్ ఫ్యాట్తో కూడా తయారు చేస్తారనే పరిస్థితికి వచ్చారు. అంటే దేవుడంటే లెక్కలేనితనం, డెలిబరేట్గా అపవిత్రం చేయడానికి మీకు విశ్వాసం లేకపోవచ్చు. విశ్వాసం లేకపోతే ఆ జోలుకు రావద్దండి. విశ్వాసం ఉండే భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి, లేకపోతే దేవుని యొక్క పవిత్రత దెబ్బతీయడం, ఇది చాలా దుర్మార్గం. ఇది మామూలు కాదు, ఇది మహాపాపం. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే నేను అపాలజీ చెప్పాలి, మేము చెప్పాలి. రెండోది, బూతులు తిడితే కూడా భరించాలి. అంటే మీకు రాజ్యాంగం పైన గౌరవం లేదు. ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, ప్రభుత్వ అధినేతలు అంటే లెక్కలేనితనం. ఎక్కడికక్కడ మీ ఇష్టానుసారంగా రౌడీజం చేయాలి. రౌడీజం చేసి మీరు అనుకునిందే వాస్తవాన్ని ప్రజలు మెప్పించాలి అంటే అంత నిస్సహాయంలో మేమందరం. ఇది చూసిన తర్వాత ఎక్కడ కూడా సిబిఐ రిపోర్ట్లో ఇది కల్తీ లేదని ఎక్కడా చెప్పలేదు. నిన్న అతని స్పీచ్ చూస్తే ఏమనాలో నాకు తెలియదు. కరుడు గట్టిన నేరస్తులు ఏ విధంగా అసత్యాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారో అదే చేస్తున్నారు.
దేవుడికి అపచారం జరిగినప్పుడు ఎవరైనా ముక్తకంఠంతో ఖండించాలని సీఎం అన్నారు. అన్ని ఆధారాలను ప్రజల ముందు ఉంచుతామని, ప్రతి ఒక్కరూ ఈ తప్పును ఖండించాలని కోరారు.
నేను ఆంధ్రప్రదేశ్లో ఉండే భక్తులందరినీ ఒక సామాన్య భక్తుడుగా అపీల్ చేస్తున్నాను. రిపోర్ట్స్ అన్నీ మీ రోజుల్లో ఉంటాయి. దేవుని యొక్క పవిత్రత మనం కాపాడుకోవడం మనందరి బాధ్యత. దేవుణ్ణి దర్శనం చేసుకోవడమే కాదు, దేవునికి అపచారం జరిగినప్పుడు, అపవిత్రం జరిగినప్పుడు ఎవరైనా సరే ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత మనపైన ఉంది. తిరిగి ఇలాంటి చేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి రావాలి. ఇది ఇంతటితో వదిలిపెట్టే సమస్య లేదు. ఏదైతే అపవిత్రత జరిగిందో భగవంతుడే మాకు ఈ సంకల్పాన్ని ఇచ్చాడు. ప్రజల్ని సమాయత్తం చేస్తారు. అందుకే మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఇది దేవుని కార్యక్రమం కింద తీసుకుంటున్నాం, పవిత్రమైన కార్యక్రమం తీసుకుంటున్నాం. ఆ రోజు నాకు ప్రాణభిక్ష పెట్టా అంటే ఆయనే పెట్టాడు. నిన్న ఇన్ని కోట్ల మంది భక్తులు ప్రాణాలు పోగొట్టకుండా కాపాడుకున్నారంటే కెమికల్స్ కలిపినటువంటి ప్రసాదం లడ్డు. ఇన్ని కార్యక్రమాలు చేసి మళ్ళీ ఈరోజు ఎదురుదాడి చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే ఈ దీన్ని కూడా డైవర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా నేరస్తులు చేసే పరిస్థితి ఏంటంటే ఒక ఇష్యూ వస్తుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. ఒక పద్ధతి ప్రకారం పెట్టుకొని చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మళ్ళీ మళ్ళీ అపీల్ చేస్తున్నా రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ, మేము ఒక సాధారణ భక్తులుగా ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత మాది. బాధ్యతలో ఉండే ప్రభుత్వంగా ఇలాంటి తిరిగి జరగకుండా పవిత్రతను కాపాడడానికి ఏ చర్యలు తీసుకోవాలని అన్ని చర్యలు తీసుకున్నాం, ఇంకా తీసుకుంటాం. దోషులను కూడా అన్ని విధాలా శిక్షించడానికి అన్ని చర్యలు తీసుకొని ముందుకు.
ఏడు కొండలను రెండు కొండలుగా చిత్రీకరించిన నేపథ్యం వైసీపీదని AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోపించారు. భగవంతుడితో పెట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోతాడు తప్ప బతికి బట్టకట్టిన దాఖలాలు లేవని మండిపడ్డారు.